జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు మనం భగినీ భోజనం మరియు యమద్వితీయ అనే దాని గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం అక్టోబర్ 23వ తారీఖు అనగా రేపు ఎవరైతే ఈ భగినీ భోజనాన్ని చేస్తారో వారికి అపమృత్యు దోషాన్ని తొలగించేటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఏమిటయ్యా ఈ అపమృత్యు దోషం అంటే, మార్గం మధ్యలో వెళ్తూ ఉంటారు, వాహనాల్లో వెళ్ళేటప్పుడు కానీ లేదా ఏదైనా ప్రమాదాలు వస్తూ ఉంటాయి. అది ఎలా అనేది చెప్పేకి లేదు. కాబట్టి ఇలాంటి ప్రమాదాలన్నింటినీ కూడా తప్పించుకునేటువంటి అనుగ్రహం కల్పిస్తాడన్నమాట ఆ యమధర్మరాజు. అందుకు యమద్వితీయ అని కూడా అంటారు. ఈ భగినీ భోజనాన్ని అంటే అక్క చెల్లెల దగ్గరికి అన్నతమ్ముళ్ళు, అక్క ఉంటే తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేయాలి, చెల్లి ఉంటే అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేసి వాళ్ళ చేత్తో చేసినటువంటి వంటలని తృప్తిగా తిని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వస్తే ఈ యొక్క అపమృత్యు దోషాన్ని తొలగించేది జరుగుతుందన్నమాట. ఆ యమధర్మరాజు కూడా అలాగే ఆయన కూడా ఆ భగిని భోజనం చేశారు, అక్క చెల్లెలకు మాట ఇచ్చారు. ఎవరైతే ఈ భగిని భోజనాన్ని యమద్వితీయ రోజు చేస్తారో వారందరికీ కూడా అపమృత్యు దోషాన్ని నేను తొలగిస్తాను అని చెప్పేసి మన సనాతన ధర్మంలో చెప్పినటువంటి మాట. అందుకు సాక్షాత్ ఆ యమధర్మరాజే మాట ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్న చెల్లెళ్ళు ఇంటికి, అక్క చెల్లెళ్ళు ఇంటికి అన్నదమ్ములు వెళ్ళి చక్కగా భోంచేసి రండి, అంతా శుభం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.